హలో అండి, పుచ్చకాయ ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మేము పుచ్చకాయ కొని తీసుకొచ్చాము. పుచ్చకాయ కొని తీసుకురాగానే నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పుచ్చకాయ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. కిడ్నీ సమస్యలు రాకుండా చేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పీచు పదార్థం ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పుచ్చకాయ ముక్కలు తినేవారికి ముక్కల రూపంలో ఇవ్వాలి. ముక్కలు తినలేని వారికి జ్యూస్ చేసి ఇవ్వాలి. గింజలతో మిక్సీలో వేసి గ్రైండ్ చేసి జ్యూస్ వడగట్టుకోవాలి. గింజల వల్ల ఉపయోగం ఉంటుంది. ఇలా జ్యూస్లా తయారు చేసి ప్రతి ఒక్కరూ గ్లాస్ చొప్పున తాగడం వలన మన కిడ్నీ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. నరాలు బలంగా తయారవుతాయి. వాటి గింజలు వాటి పై తొక్క తీసి అలా గింజలు పప్పులాగా తయారు చేస్తారు. అవి కూడా రోజు తినడం వలన మనకు శక్తి వస్తుంది. టూటీ ఫ్రూటీ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా తొక్కలో ఉన్న పైన చెక్క తీసి అలా ముక్కలుగా తయారు చేసి టూటీ ఫ్రూటీ తయారు చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా జ్యూస్లా ఇట్లా టూటీ ఫ్రూటీలా గింజల వల్ల అన్నిటి వల్ల ఉపయోగమే. ఒక స్పూను ప్రతిరోజు నైట్ నీళ్ళలో నానబెట్టి పొద్దున్నే తినడం వలన మన స్కిన్కి, హెయిర్కి చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే ఇలా నీళ్ళు తీసేసి ఇలా ఒక స్పూన్ తినాలి. ఇమీడియట్గా బలాన్ని ఇస్తుంది. ఇవేనండి పుచ్చకాయ.